నమస్కారం. దేశ విదేశాల్లోని తాజా పరిణామాలు, రాజకీయ విశ్లేషణలు మరియు ప్రజా సమస్యలపై నిరంతర నిఘా. Welcome to AZ News 999. ఈ రోజు జనవరి 16 శుక్రవారం. సంక్రాంతి సంబరాల ముగింపు, కనుమ విశేషాలు, రాజకీయ వేడి మరియు సామాన్యుడికి అవసరమయ్యే ప్రతి చిన్న సమాచారం మీకోసం. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి ప్రధాన వార్తాంశాలను సవివరంగా చూద్దాం. ఈ రోజుటి ప్రధాన వార్తాంశాలు. టాప్ హెడ్లైన్. ముందుగా జాతీయ వార్తలు గమనిస్తే, సంక్రాంతి సెలవులు ముగియడంతో తెలుగు రాష్ట్రాల నుండి నగరాలకు తిరిగి వెళ్లే ప్రయాణికులతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారులు కిక్కిరిసిపోయాయి. టోల్గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి అధికారులు అదనపు కౌంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ రద్దీ తగ్గడం లేదు. మరో ముఖ్యమైన పరిణామం ఏమిటంటే, దేశవ్యాప్తంగా చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోని ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో పొగమంచు కారణంగా విమాన మరియు రైలు సర్వీసులకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోవడంతో ప్రజలు గజగజ వణుకుతున్నారు. వృద్ధులు మరియు చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాజకీయ వార్తల్లోకి వెళ్తే, రానున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాలపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేసింది. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో రైతులు, మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట లభించే అవకాశముందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆదాయపు పన్ను పరిమితి పెంపుపై ఉద్యోగులు భారీ ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో పండగ వేళ మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. అధికార మరియు ప్రతిపక్ష పార్టీల నాయకులు పండగ పర్యటనల్లో పరస్పరం తీవ్ర విమర్శలు చేసుకున్నారు. అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల అమలుపై ఒకరినొకరు సవాలు విసురుకుంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఆర్థిక అంశాలను పరిశీలిస్తే, అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. పండగ సీజన్ కావడంతో కొనుగోళ్లు జోరుగా సాగాయి. అయితే పెట్రోల్ మరియు డీజిల్ ధరల్లో ఎటువంటి మార్పు లేకపోవడం సామాన్యులకు కాస్త ఊరటనిచ్చే అంశం. స్టాక్ మార్కెట్లు ఈ వారం సానుకూలంగా ముగుస్తాయని నిపుణులు భావిస్తున్నారు. అంతర్జాతీయంగా చూస్తే, అగ్రరాజ్యం అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలు ఇంకా తొలగిపోలేదు. అక్కడి IT రంగంలో ఉద్యోగ కోతలు కొనసాగుతుండటంతో భారతీయ టెక్కీల్లో ఆందోళన నెలకొంది. వీసా నిబంధనలపై కూడా అమెరికా ప్రభుత్వం కొత్త సవరణలు చేసే ఆలోచనలో ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు ప్రచురించింది. వ్యవసాయ రంగానికి సంబంధించి ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోళ్లలో జాప్యం జరుగుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిల్లర్ల వద్ద ధాన్యం నిల్వలు పెరిగిపోవడం, ప్రభుత్వ మద్దతు ధర అందకపోవడం వంటి సమస్యలపై రైతు సంఘాలు ఆందోళన బాటపట్టాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించి కొనుగోలు కేంద్రాలను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. క్రీడా వార్తల్లో భారత క్రికెట్ జట్టు రానున్న సిరీస్ కోసం ముమ్మర సాధన చేస్తోంది.
సీనియర్ ఆటగాళ్లకు విశ్రాంతినిచ్చి యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలనే యోచనలో సెలక్షన్ కమిటీ ఉన్నట్లు సమాచారం. మరోవైపు ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో సంచలనాలు నమోదవుతున్నాయి. సాంకేతిక రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంపై కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకురాబోతోంది. డీప్ ఫేక్ వీడియోలు మరియు సైబర్ నేరాల కట్టడికి కఠిన చట్టాలు అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చే నకిలీ వార్తలను అరికట్టేందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఆరోగ్యపరంగా చూస్తే కొత్త రకం వైరల్ జ్వరాలు మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు నగరాల్లో పెరుగుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రజలు మాస్కులు ధరించాలని, వ్యక్తిగత శుభ్రత పాటించాలని వైద్య ఆరోగ్య శాఖ సూచనలు జారీ చేసింది. విద్యారంగానికి సంబంధించి 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్పై విద్యార్థుల్లో ఉత్కంఠ నెలకొంది. జేఈఈ మెయిన్స్ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. రైల్వే శాఖ ప్రయాణికుల కోసం కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించే యోచనలో ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల మధ్య కనెక్టివిటీ పెంచేందుకు మరిన్ని సర్వీసులు నడపాలని నిర్ణయించింది. పండగ రద్దీ దృష్ట్యా ప్రత్యేక రైళ్లలో కూడా బెర్తులు దొరకని పరిస్థితి నెలకొంది. అంతరిక్ష రంగంలో ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి సిద్ధమవుతోంది. గగన్ యాన్ మిషన్లో భాగంగా కీలకమైన పరీక్షలను ఈ నెలలో నిర్వహించనున్నారు. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే ఈ ప్రాజెక్టుపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. రియల్ ఎస్టేట్ రంగం మందగమనంలో సాగుతోంది. నిర్మాణ సామాగ్రి ధరలు పెరగడం, గృహ రుణాల వడ్డీ రేట్లు ఎక్కువగా ఉండటంతో సామాన్యులు సొంతింటి కల నెరవేర్చుకోవడం కష్టంగా మారింది. బడ్జెట్లో గృహ రుణాలపై రాయితీలు ఇస్తేనే ఈ రంగం కోలుకుంటుందని బిల్డర్లు అంటున్నారు. మరో ఆసక్తికరమైన వార్త ఏమిటంటే, అయోధ్య రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ వార్షికోత్సవానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా భక్తులు పెద్ద ఎత్తున తరలివెళ్లే అవకాశం ఉండటంతో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టం చేశారు. ప్రత్యేక రైళ్లు మరియు బస్సులను నడపాలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. పర్యావరణం విషయానికి వస్తే, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై అధికారులు దాడులు ముమ్మరం చేశారు. మార్కెట్లు మరియు షాపుల్లో తనిఖీలు నిర్వహించి జరిమానాలు విధిస్తున్నారు. ప్రజలు గుడ్డ సంచులను వాడాలని మున్సిపల్ అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. సినిమా రంగానికి సంబంధించి సంక్రాంతికి విడుదలైన పెద్ద హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తున్నాయి. కలెక్షన్ల విషయంలో కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ఓటీటీలో కూడా కొత్త సినిమాలు విడుదలవుతుండటంతో వినోదానికి లోటు లేకుండా పోయింది. నేర వార్తలు గమనిస్తే సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతుల్లో ప్రజలను మోసం చేస్తున్నారు. కేవైసీ అప్డేట్ పేరుతో లాటరీ తగిలిందంటూ వచ్చే మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అనుమానాస్పద లింకులను క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు. చివరగా ఆధ్యాత్మిక విశేషాలు చూస్తే, నేడు కనుమ పండుగ సందర్భంగా ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. గోపూజలు, పశువుల అలంకరణతో పల్లెలు కొత్త శోభను సంతరించుకున్నాయి. వ్యవసాయంలో సహకరించిన పశువులకు రైతులు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్‌డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీలు. కేంద్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టబోయే వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. దీనిపై ప్రతిపక్షాలు తమ వ్యతిరేకతను వ్యక్తం చేయడానికి సిద్ధమవుతున్నాయి. రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధికార పార్టీలో కసరత్తు ఊపందుకుంది. సంక్రాంతి తర్వాత జాబితా విడుదలయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేత రాష్ట్రంలోని కరువు పరిస్థితులపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఎన్నికల హామీల అమలుపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని, లేదంటే రాష్ట్రవ్యాప్త ఆందోళనలు చేపడతామని వామపక్ష పార్టీలు హెచ్చరించాయి. పంచాయతీ నిధుల మళ్లింపుపై సర్పంచుల సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఘటనలు మరియు వార్తలు టాప్ 10. ఏపీలో కనుమ పండుగ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రభల తీర్థం వైభవంగా సాగుతోంది. సంక్రాంతి కోడిపందాలపై పోలీసుల ఆంక్షలు ఉన్నప్పటికీ పలు జిల్లాల్లో రహస్యంగా పందాలు జరిగాయి. పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. త్వరలో అంతర్జాతీయ టెండర్లను ఆహ్వానించే అవకాశం ఉంది. పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేసేందుకు కేంద్ర జలశక్తి శాఖ అధికారుల బృందం వచ్చే వారం రాష్ట్రంలో పర్యటించనుంది. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉంది. సర్వదర్శనానికి సుమారు 18 గంటల సమయం పడుతోంది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికుల రద్దీని తట్టుకునేందుకు 500 ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లు ఎండీ తెలిపారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శాకాంబరి ఉత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాయలసీమ జిల్లాల్లో తాగునీటి ఎద్దడి రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్ల సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులు గస్తీ ముమ్మరం చేశారు. తెలంగాణ ముఖ్య ఘటనలు మరియు వార్తలు టాప్ 10. హైదరాబాద్లోని ప్రధాన రహదారులపై ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. నగరంలోకి వచ్చే వాహనాల సంఖ్య పెరగడంతో ఔటర్ రింగ్ రోడ్ వద్ద భారీ రద్దీ నెలకొంది. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆక్రమణల తొలగింపుపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. మేడారం జాతర ఏర్పాట్లపై మంత్రుల బృందం సమీక్ష జరిపింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆదేశించారు. తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.
యాదాద్రి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆర్జిత సేవలను తాత్కాలికంగా రద్దు చేసే యోచనలో అధికారులు ఉన్నారు. హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. న్యూ ఇయర్, సంక్రాంతి వేడుకల అనంతరం కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారానికి గుర్తింపు కార్మిక సంఘం యాజమాన్యంతో చర్చలు జరుపుతోంది. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మిర్చి పంటకు తామర తెగులు సోకడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డుల జారీకి సంబంధించి ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలు విడుదల చేయనుంది. ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి సంబంధించి హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. దినపత్రికల ముఖ్యాంశాలు హెడ్లైన్స్. సాక్షి టాప్ 5 హెడ్లైన్స్. సంక్షేమమే మా అజెండా. పేదల ఖాతాల్లోకి నేరుగా నిధులు. పండుగవేళ అన్నదాతకు భరోసా. బాబు బూటకపు హామీలు. ప్రతిపక్షం తీరుపై మండిపడ్డ మంత్రులు అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ధ్వజం. పండుగ కళ. పల్లెల్లో వెల్లివిరిసిన సంక్రాంతి శోభ. సంప్రదాయాలకు పెద్దపీట వేసిన ప్రజలు. ఆరోగ్యశ్రీ ఆసరా. కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు దగ్గర చేసిన ఘనత ప్రభుత్వానిదే. దిశ యాప్తో రక్షణ. మహిళల భద్రతకు పెద్దపీట. రికార్డు స్థాయిలో డౌన్లోడ్లు. ఈనాడు టాప్ 5 హెడ్లైన్స్. అప్పుల కుప్పగా రాష్ట్రం. ఆర్థిక పరిస్థితిపై ఆందోళన. నిధుల మళ్లింపుపై కేంద్రం ఆరా. రోడ్డెక్కిన రైతన్న. ధాన్యం కొనుగోళ్లలో జాప్యం. మద్దతు ధర కోసం నిరీక్షణ. ప్రాజెక్టుల పడకేత. సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ గాలికి. మరమ్మతులకు నోచుకోని గేట్లు. నిరుద్యోగ నిరాశ. జాబ్ క్యాలెండర్ జాడలేదు. నోటిఫికేషన్ల కోసం యువత ఎదురుచూపులు. రాజధాని రగడ. అమరావతి రైతుల ఆవేదన. కోర్టు తీర్పుల అమలులో ప్రభుత్వ నిర్లక్ష్యం. అంతర్జాతీయ వార్తలు టాప్ 5. అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసులో జో బైడెన్ మరియు ట్రంప్ మధ్య మాటల యుద్ధం ముదిరింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఇంధన ధరలు పెరిగే అవకాశం ఉందని ప్రపంచ బ్యాంకు హెచ్చరిక. మాల్దీవుల వ్యవహారంలో భారత్ కఠిన వైఖరి. పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం. జపాన్లో సంభవించిన భూకంపం నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రజలు. సహాయక చర్యలు ముమ్మరం. చైనాలో మళ్లీ పెరుగుతున్న శ్వాసకోశ వ్యాధులు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన. దేశ, ప్రపంచ, టెక్, స్పోర్ట్స్ మరియు బిజినెస్ రౌండప్. దేశ వార్తలు. అయోధ్య రామాలయ సందర్శనకు సంబంధించి ఆన్లైన్ బుకింగ్స్ రికార్డు స్థాయిలో జరుగుతున్నాయి. కాశ్మీర్ లోయలో మంచు కురుస్తుండటంతో పర్యాటకుల సంఖ్య పెరిగింది. మరోవైపు దక్షిణాది రాష్ట్రాల్లో హిందీ భాష అమలుపై తమిళనాడు ప్రభుత్వం మరోసారి అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రపంచ వార్తలు. గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్కు దావోస్ వేదికగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పర్యావరణ పరిరక్షణపై ప్రపంచ దేశాలు ఏకతాటిపైకి రావాలని ఐక్యరాజ్యసమితి పిలుపునిచ్చింది. టెక్ మరియు బిజినెస్. ప్రముఖ టెక్ దిగ్గజం యాపిల్ తన నూతన విజన్ ప్రో హెడ్సెట్ అమ్మకాలను భారత్లో పెంచేందుకు సన్నాహాలు చేస్తోంది. క్రిప్టో కరెన్సీ మార్కెట్లో బిట్కాయిన్ విలువ భారీగా పెరిగింది.
భారతీయ స్టార్టప్ కంపెనీలకు నిధుల కొరత ఉందని తాజా నివేదికలు చెబుతున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కు సర్వం సిద్ధమైంది. స్పిన్ పిచ్లపై ఇంగ్లాండ్ బ్యాటర్లు ఇబ్బంది పడే అవకాశం ఉందని మాజీ క్రికెటర్లు విశ్లేషిస్తున్నారు. ఐపీఎల్ 2026 కోసం ఫ్రాంచైజీలు ట్రేడింగ్ విండోపై దృష్టి సారించాయి. ముఖ్య అలర్ట్స్, వాతావరణం మరియు ఉద్యోగ సమాచారం. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. జనవరి 31 లోపు ఫాస్టాగ్ కేవైసీ పూర్తి చేయని వాహనదారుల ఖాతాలు స్తంభింపజేయబడతాయి. ఆధార్ కార్డు వివరాల అప్డేట్కు గడువును కేంద్రం మరోసారి పొడిగించింది. ఉచితంగా ఆన్లైన్లో మార్పులు చేసుకోవచ్చు. వాతావరణ సమాచారం. వచ్చే 24 గంటల్లో ఏపీలోని కోస్తా జిల్లాల్లో పొడి వాతావరణం ఉంటుంది. తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమలో సాధారణ వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ఉపాధి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC నుండి వివిధ విభాగాల్లో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అర్హులైన అభ్యర్థులు వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఇవి ఈ రోజుటి సమగ్ర వార్తా విశేషాలు. దేశ విదేశాల్లోని ప్రతి చిన్న విషయాన్ని పక్కా ఆధారాలతో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో గనక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. నిరంతరం తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి AZ news 999.